మెగా మేనల్లుడు వైష్ణవ్ తేజ్ తో జతకట్టి టాలీవుడ్ లో ఉప్పెనతో ఎంట్రీ ఇస్తూనే బ్లాక్ బస్టర్ కొట్టేసింది cute beauty Krithi Shetty. Super 30 అనే బాలీవుడ్ మూవీతో ఆరంభించిన ఆమె సినీ కెరీర్ సూపర్ గానే సాగిపోతోంది. నాని సరసన నటించిన శ్యామ్ సింగ్ రాయ్ సూపర్ హిట్ కావడంతో krithi shetty సినీ ప్రస్థానం మంచి ఊపందుకుంది. అక్కినేని నాగచైతన్యకు జోడీగా నటించిన బంగారాజు చిత్రం కూడా సూపర్ హిట్ అయి కృతికి హ్యాట్రిక్ హిట్ హీరోయిన్ గా కీర్తిని తెచ్చింది. దాంతో వచ్చిన అవకాశాలన్నింటినీ ఒప్పేసుకుంటూ వరుస ప్రాజెక్టుల్ని లైన్లో పెట్టేసింది. సుధీర్ బాబు సరసన ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి చిత్రంలో నటిస్తోంది ఈ ముద్దుగుమ్మ. The warrior చిత్రంలో రామ్ పోతినేనితో జతకట్టింది. నితిన్తో కలిసి మాచర్ల నియోజకవర్గం సినిమాలోనూ నటిస్తోంది. ఇలా కెరీర్ పరంగా ఫుల్ స్వింగ్ లో దూసుకుపోతున్న ఈ అమ్మడికి మరో లక్కీ ఛాన్స్ వచ్చింది. ప్రతిభావంతుడైన కథానాయకునిగా సత్తా చాటుతోన్న కోలీవుడ్ స్టార్ సూర్య సరసన నటించే ఛాన్స్ krithi shetty ముంగిటకొచ్చింది. టాలెంటెడ్ డైరెక్టర్ bala ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేయనున్నాడు. ఏప్రిల్ తొలి వారంలో రామేశ్వరంలో ఈ చిత్రం షూటింగ్ ప్రారంభం కానుంది. ఇప్పటికే కృతి శెట్టిని కలిసి కథని కూడా వినిపించారట. ట్విస్ట్ ఏంటంటే ఆమె ఇంకా తన నిర్ణయం చెప్పలేదు. ఒకవేళ కృతి గ్రీన్ సిగ్నల్ ఇస్తే కోలీవుడ్లో ఆమెకు ఈ చిత్రం డెబ్యూ మూవీ అవుతుంది. మొత్తానికి స్టార్ హీరోని కూడా వెయిటింగ్లో పెట్టే రేంజ్కి ఎదిగిపోయింది ఉప్పెన బ్యూటీ.